నమస్తే, welcome to R voice. నేను journalist navatha. Are voice ప్రేక్షకులందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఇప్పటి వరకు లవ్ జి*హా*ద్ చూసాం, ల్యాండ్ జి*హా*ద్ చూసాం. ఇప్పుడు కొత్తగా మాల్ జి*హా*ద్ అని కూడా వస్తుంది. దాని గురించి కూడా నేను రేపో ఎల్లుండో పూర్తి డీటెయిల్స్ తీసుకున్న తర్వాత ఒక వీడియో చేసి చూపిస్తా. ఇలా జి*హా*ద్ లేదు అని ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడినా జి*హా*ద్ అనేది ఉన్నది, అది వాస్తవం అంటూ అనుక్షణం మనకు అనేక అంశాల ద్వారా కనబడుతూనే వచ్చింది. ఇప్పుడు వంద ఎకరాలలో ఇస్లాం నగరాన్ని నిర్మించబోతున్నారట. అదేంటి ఇస్లాం నగరం అంటే ఏ బంగ్లాదేశ్లోనో, ఏ పాకిస్తాన్లోనో, ఏ ఆఫ్ఘనిస్తాన్లో అని అనుకుంటున్నారా? కాదు, మన భారతదేశంలో, మన భారతదేశంలోని రాష్ట్రంలో ఇస్లాం నగరాన్ని నిర్మించడానికి వంద ఎకరాలతో ప్రయత్నం జరుగుతుందట. ఇది భారీ ల్యాండ్ జి*హా*ద్ అని చాలా మంది చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ చూస్తే ఒడిశాలోని మల్కన్గిరి జిల్లా మోటు ప్రాంతంలో సుమారు వంద ఎకరాల అటవీ భూమిని ఓ ముస్లిం వ్యక్తి అక్రమంగా ఆక్రమించుకున్నాడు. అంతేకాకుండా ఇస్లాం నగర్ను నిర్మించాడు. ఈ పని చేసింది మహమ్మద్ వసూం ఖాన్. ఈ వంద ఎకరాల అటవీ భూమిలో అక్రమంగా ఈ సామ్రాజ్యం నిర్మించుకున్నాడు. ఈ విషయం వెలుగులోకి రావడంతో అటవీ శాఖ విచారణకు ఆదేశించింది. అయితే మహమ్మద్ వసూం ఖాన్ కి బీజేడీతో సన్నిహిత సంబంధాలున్నాయి. కేవలం అక్రమంగా ఇస్లాం నగర్ను నిర్మించడమే కాకుండా మహాత్మా గాంధీ ఎన్ఆర్ఈజిఐ పథకం కింద ఈ ప్రాంతానికి రోడ్డు నిర్మాణం, వ్యవసాయ మత్స్యశాఖ సొమ్ముతో పెద్ద రిజర్వాయర్ నిర్మాణం, విద్యుత్ శాఖ ద్వారా పెద్ద ట్రాన్స్ఫార్మర్ కూడా ఏర్పాటు చేయించుకున్నాడు. ఇదంతా చట్టవిరుద్ధమైనదే. అంటే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కొన్ని రాజకీయ పార్టీలు ఎంతకు దిగజారుతున్నాయి, ఎంత హీనానికి ఒడిగడుతున్నాయి అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. తమకు ఓటేసిన జనాలకు సంబంధించి ఎలాంటి సాయం చేయడానికి ముందుకు రావడానికి వీళ్ళకి చేత కాదు. కానీ ఇలాంటి ఇస్లాం నగరాన్ని ఏర్పరచుకుంటాం, బంగ్లాదేశ్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, పాకిస్తాన్ నుంచి కుప్పలు తెప్పలుగా దొంగతనంగా భారత్లోకి ఆక్రమించేలాగా చేసి వీళ్ళకు ఇక ఇందాక చెప్పుకున్నాంగా రాజకీయ పార్టీలు ఓ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఆధార్లు లేకపోతే ఓటర్ ఐడీలు ఇచ్చేస్తారు. ఆ ఇస్లాం నగరం అని చేసేసి ఇక మళ్ళీ ఎప్పుడు సీట్ని కాపాడుకోవాలనేది వాళ్ళదైతే, ఈ భారతదేశాన్ని ఎలాగైనా ఆక్రమించుకోవడం కోసం రాజకీయ పార్టీలతో ఒత్తాసు పలికి రాజకీయ పార్టీలకు జై కడుతూ భారతదేశాన్ని సర్వనాశనం చేయాలని చూసేవాళ్ళు కొంతమంది. సిగ్గు ఉండాలి. ఒక రాజకీయ నాయకుడిగా ప్రజలు ఓటేస్తే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వద్దకు పాలన అని చెప్పి ప్రజలకు మేలు చేయకుండా ఇలాంటి జిహాదీలకు సహాయం చేస్తూ ఇలాంటి జిహాదీలను కలుపుకుంటూ అడుగులు ముందుకేస్తున్న ఏ రాజకీయ పార్టీకైనా, ఏ రాజకీయ నాయకుడికైనా సిగ్గుండాలి. భారతీయుడని చెప్పుకునే హక్కు లేదు. ఇలాంటి వాళ్ళని అసలు భారతదేశంలోనే ఉంచకూడదు.
విషం కక్కే వాటికి ఎన్ని పాలు పోసినా చివరి నిమిషంలో దాని స్వభావాన్ని అది కోల్పోదు అని చెప్తారు చూసిర్రా. ఇలాంటి వాళ్ళందరూ అలాంటి వాళ్ళే. ఇంకోవైపు హిందూ నాయకులు, బీజేపీ నాయకులు ఈ వ్యవహారంపై తీవ్రంగా మండిపడుతున్నారు. ఇదంతా రాజకీయ నాయకుల ప్రోత్సాహంతోనే జరిగిందని, నేతలు అధికారులు అందరూ సహకరించారని వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదంతా ల్యాండ్ జి*హా*ద్ అని ఉన్నత స్థాయి విచారణ జరిపించాలని కోరుతున్నారు. మరోవైపు అటవీ శాఖ ఉన్నతాధికారులు కూడా సీరియస్ అయ్యారు. లోతైన విచారణ జరిపి పూర్తి స్థాయి నివేదిక సమర్పించాలని ఆదేశించారు. ఈ నివేదిక తర్వాతే చర్యలు ఉంటాయని పేర్కొన్నారు. ఖచ్చితంగా అక్కడ విద్యుత్ వచ్చింది, అక్కడ రిజర్వాయర్ వచ్చింది, అక్కడ రోడ్డు వచ్చిందంటే అధికారులు కూడా రాజకీయ నాయకుల కాళ్ళ బూట్లను నాకుతున్నారు అనే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. అలాంటి అధికారుల మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిందే. ఇది ఒక మతానికి సంబంధించిన అంశం కాదు, దేశ రక్షణకు సంబంధించిన అంశం. నువ్వు ఏ మతానికి సంబంధించిన వాడివి, ఏ కులానికి సంబంధించిన వాడివి అనేది పక్కన పెట్టేస్తే నువ్వెవరు అంటే భారతీయుణ్ణి, నాకు భారతదేశం తర్వాతే ఏదైనా అనే విధంగా ఉండాలి. కానీ ఈరోజు మతాలకు కొమ్ము కాస్తూ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం రాజకీయ నాయకులు చేస్తున్న వ్యవహారంలో అధికారులు రాజకీయ నాయకుల బూట్లు నాకుతూ వాళ్ళు ఏం చెప్తే అది చేసుకుంటూ చట్టవిరుద్ధమైన పనులు చేసుకుంటూ ఇలా ఒక ఇస్లాం నగరాన్ని అటవి అడవిలో ఏర్పాటు చేస్తున్నారంటే దీని వెనక ఎంత పెద్ద కుట్ర ఉంటుంది. దీని మీద నిజంగా పెద్ద ఎత్తున విచారణ జరగాలి. ఎవరైనా సరే ముందు వాళ్ళకి శిక్ష వేయడం కాదు, ఈ దేశం నుంచి తరిమికొట్టి ఏ ఏ జిహాదీల కోసం వీళ్ళు పనిచేస్తున్నారో ఆ దేశంలో వీళ్ళని తీసుకెళ్ళి వదిలిపెట్టాలి, అక్కడ బతకమని చెప్పాలి. అప్పుడు అర్థమైద్ది బతకడం సాధ్యమా, ఈ భారతదేశం గొప్పతనం ఏంటి అనేది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఈ ఛానల్కి ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. దయచేసి మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టే ప్రయత్నం చేయండి. చాలా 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 ప్రాబ్లంగా ఉంది. ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖు నుంచి టెన్త్ ఎంప్లాయీస్కి శాలరీస్ ఇచ్చే వరకు అండ్ ఎక్విప్మెంట్ విషయంలో కానీ చాలా టెన్షన్ పడిపోతున్నాం. కొన్ని కారణాల వల్ల ఒక వన్ వీక్ నుంచి వీడియోస్ కూడా చేయలేకపోయాను నేను. బట్ మంచి వీడియోలను వెంటనే జాతి హితానికి సంబంధించిన అంశాలను మేము ముందుకు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈ ప్రయత్నానికి మొత్తం అడుగు ముందుకు పడాలంటే మీ అందరి చేయూతే చాలా చాలా అవసరం. మీకు తోచిన సహాయాన్ని సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. ఇది చాలా మందికి అర్థం కావట్లేదు, వాళ్ళ కోసమే ఎస్పెషల్లీ స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం కూడా ఛానల్ని సంప్రదించవచ్చు. వ్యాపార ప్రకటనలు చేయాలి అనుకునేవారు eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. మీరు ఇచ్చేది చిన్న యాడే కావచ్చు, బట్ మా ఛానల్కి అది చాలా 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 పెద్ద సహాయం చేసింది అవుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మార్కెటింగ్ యాడ్ ద్వారా ఎంతో కొంత మీ కంపెనీస్ కూడా లాభం అవుతుంది. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, మనకు వీక్లీ అనాలిసిస్ వస్తుంది. ఆ అనాలిసిస్లో చాలా క్లియర్గా తెలుస్తుంది ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ మన వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు సబ్స్క్రైబ్ చేయకుండా. కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దీంతోపాటు it's me Navatha అనే ఛానల్ కూడా ఉంది మంది, దానికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్.